మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్తే.
నమస్తే అండి.
Coolie వార్ 2 ఒకే రోజు వచ్చాయి. రెండు ఆటల టాక్ కూడా ఇంచుమించుగా రెండు ఒకేలాగా ఉన్నాయి. అయితే కలెక్షన్ చూసుకున్నట్లయితే ఫస్ట్ డే Coolie ఎక్కువ కలెక్ట్ చేసింది. ఇప్పుడు సెకండ్ డే చూస్తే వార్ 2 పెరిగింది, Coolie తగ్గింది అని రకరకాల వార్తలు వస్తున్నాయి. ఇంతకీ మీ అనాలిసిస్ ఏంటి? ఎందుకు తగ్గింది? ఇది ఎందుకు పెరిగింది?
అంటే కంపారిటివ్‌గా 2 రోజుల కలెక్షన్స్ చూస్తే కూలీయే ఎక్కువ కలెక్ట్ చేసింది.
ఉమ్,
అయితే 118 అది.
ఉమ్, ఉమ్,
ఇదేమో 108 కలెక్ట్ చేసింది 2 రోజుల మీద.
ఉమ్, ఉమ్,
అయితే ఇక్కడ విశేషం ఏంటంటే అది 65తో మొదలైంది.
ఉమ్,
మొదలై అక్కడి నుంచి 53కి డ్రాప్ అయింది.
ఉమ్,
ఇదేమో 51 దగ్గర మొదలై 56కి పెరిగింది.
ఉమ్,
సో ఈ పెరుగుదల అనేది, అదేమో తగ్గుదల అనేది.
ఉమ్,
కంపారిటివ్‌గా ఫస్ట్ డే కలెక్షన్సే హెవీగా వచ్చినాయి దీంతో పోలిస్తే.
ఉమ్, ఓకే.
ఆ హెవీ కలెక్షన్స్ మీద 2 రోజుల క్యాలిక్యులేషను ఎక్కువగా కనిపిస్తుంది నెంబర్.
ఉమ్,
ఇక్కడ నెంబర్ తక్కువగా ఉంది. ఓ 10 కోట్ల తేడాలో నడుస్తున్నాయి రెండు.
ఉమ్, ఉమ్,
అయితే ఈ 10 కోట్ల తేడా ఫస్ట్ డే కలెక్షన్ తాలూకా రిఫ్లెక్షన్ తప్ప సెకండ్ డే కంపారిటివ్‌గా దీంతో పోలిస్తే అది ఒకటో రెండో తగ్గింది.
ఉమ్, ఉమ్,
ఇది Coolie.
ఉమ్,
సో వార్ 2కి కొంచెం రైజ్ మొదలైనట్టుగా అనిపిస్తోంది మనకి.
అవును.
అంటే సీరియస్గా ఒక 4-5 కోట్లు కలెక్షన్స్ పెరిగినాయి.
ఉమ్,
ఈ పెంపు అనేది ఇండియా వరకు నెట్ కలెక్షన్స్ తాలూకా రిఫ్లెక్షన్.
వరకు. అవును. ఉమ్,
ఇది ఈ పెరుగుదల అనేది కొనసాగుతుంది అని ntr ఫ్యాన్స్ ఇప్పుడు హోప్తో ఉన్నారు.
ఉమ్,
వాళ్ళు అసలు ఇదే పెద్ద ఫిగర్ అనుకుంటున్నారు.
ఉమ్,
ఇది నెమ్మదిగా అలా కొనసాగుతూ వెడుతుంది.
ఉమ్,
అంటే వాళ్ళ ఎక్స్పెక్టేషన్ చాలా చెప్పుకున్నారు, కానీ ఈ నడక చూస్తే ఇది 200 దాటి వెళ్ళి ఎక్కడో ఆగే పరిస్థితే కనిపిస్తుంది Coolie.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది ఈ రైజ్ ఎంతవరకు కొనసాగుతుంది? ఇది కూడా యాక్చువల్గా దేవర ప్రొజెక్షన్స్ ప్రకారం చూస్తే హిందీలో పెర్ఫామ్ చేయకపోయినా అది 500 కోట్లు కలెక్ట్ చేయగలిగింది.
ఉమ్, ఉమ్, అవును.
కాబట్టి ఇది అక్కడ దాకా రీచ్ అవుతుందా అనేది ఇప్పుడు ప్రశ్న.
ఉమ్,
దేవరాన్ని రీచ్ అయితే, అంటే హిందీ బెల్ట్లో బాగానే పెర్ఫామ్ చేస్తోంది వార్ 2 అని అంటున్నారు.
ఉమ్,
సౌత్లో ntr అండ్ ntr ఇంపాక్ట్ అనేది అంత బలంగా కనిపించడం లేదు అనేది ఒక అభిప్రాయంగా ముందుకు వచ్చింది.
ఉమ్, అవును.
రీజన్ ఏమిటి అంటే ఇది హిందీ సినిమాగానే చూస్తున్నారు ఆడియన్స్ అని.
ఉమ్, ఉమ్,
ntr సోలో పెర్ఫార్మెన్స్ చేసినటువంటి సినిమా కంటే కూడా ఇందులో ఆయన క్యారెక్టర్ ఏమిటి అనే దాని మీద కొంత గందరగోళం ఉండటం వలన మూమెంట్ తక్కువ ఉంది ఈ సినిమా వైపు అనేది వినిపిస్తున్న మాట.
ఉమ్, ఉమ్, అవును.
అందుకని ఇది ఫిగర్స్ భారీగా కనిపించడం లేదు. అందుకని ఇది 500 కోట్లకి రీచ్ అవుతుందా అనేది డౌట్. అక్కడ అప్పుడు దేవరకి ఇక్కడ ఎలాగైతే సౌత్ మోసిందో అలా దీన్ని ఇప్పుడు హిందీ బెల్ట్ మోస్తే ఏదైనా వర్కౌట్ అవ్వచ్చు.
అవును.
కానీ ఆ పరిస్థితి ఏం కనబట్టలేదు. సో ఇది 500 ల్యాండ్ మార్కుని చేరుతుందా అనేది కూడా ఈ 3 రోజుల పరిస్థితి చూస్తే అనుమానమే. ఇది కూడా దాని పరిస్థితిలోనే ఇది ఇంకొంచెం పెరిగితే, మహా పెరిగితే 300 క్రాస్ చేసి 400 దిశగా వెళ్ళి ఎక్కడో ఆగేలాగా ఉంది.
ఓకే.
ఏది ఇండియా వరకు క్యాలిక్యులేట్ చేస్తే అక్కడ కూడా పరిస్థితి అబ్రాడ్లో కూడా అంత బ్రైట్గా ఏం లేదు. ఇక్కడ పరిస్థితి అక్కడ కొనసాగుతోంది రెండు సినిమాలకి.
ఓకే.
అంటే చాలా ఎక్స్పెక్టేషన్స్తో వెళ్ళారు. Coolie కి అయితే చాలామంది రియాక్ట్ అవుతోంది ఏంటంటే, ఈ సినిమాలో రజనీకాంత్ ప్రాధాన్యత ఏమిటి, నాగార్జున ప్రాధాన్యత ఏమిటి, వీళ్ళిద్దరి ప్రాధాన్యతల కంటే కూడా ఇప్పుడు అందులో ఆ దయాల్ క్యారెక్టర్ చేసినటువంటి కుర్రాడి కోసం సినిమా తీసినట్టుగా తయారైంది అనే అభిప్రాయం బలంగా వ్యక్తం అవుతుంది.
అవును.
చాలా చాలా సర్కిల్స్ నుంచి ఆ మాట బయటకు వస్తుంది.
అవును.
అంటే అక్కడ ప్రధానమైనటువంటి కేంద్రీకరణ పెట్టేసి కనీసం దానిలో సగం నాగార్జున క్యారెక్టర్కి షేర్ చేసినా బెటర్గా ఉండేది అని.
అవును.
నాగార్జున నిజానికి సౌత్లో ఏ మేరకు హెల్ప్ చేయగలడు అనే దాని మీద ఒక చర్చ జరిగింది. కానీ నాగార్జున క్యారెక్టర్ మీద నాగార్జున అభిమానుల్లోనే ఒక అసంతృప్తి మొదలయ్యేసరికి ఆ ప్రభావం కలెక్షన్స్ మీద కూడా కనిపిస్తోంది.
అసంతృప్తి.
అందుకని ఆ డ్రాప్లో నాగార్జున షేర్ కూడా ఉంది.
ఓకే.
అంటే నాగార్జున్ని ప్రాపర్గా యూజ్ చేసుకోకపోవటం, ఒక మార్కెట్ని క్యాప్చర్ చేయటం కోసం అతని దగ్గరికి వెళ్ళారు.
అవును.
వెళ్ళినప్పుడు ఆ మార్కెట్ని క్యాప్చర్ చేయటం కోసం దానికి ఇవ్వాల్సిన ప్రాధాన్యత దానికి ఇచ్చి తీరాలి.
అవును.
సైమన్ క్యారెక్టర్ని దయాల్ క్యారెక్టర్ కోసం బలిపెట్టడం అనే దగ్గర ఇప్పుడు అతను మలయాళంలో మీకు ఏ మార్కెట్ క్రియేట్ చేయలేదు అనేది అర్థమవుతూనే ఉంది. ఇక్కడ నిజానికి నాగార్జున క్యారెక్టర్ని ఇంకొంచెం బెటర్గా డ్రైవ్ చేసి ఉంటే ఇక్కడ ఒక నెంబర్ కనిపించి ఉండేది. ఆయన తెలుగులో డెఫినెట్గా హెల్ప్ అయ్యేవాడు.
అవును.
అది జరగకపోవటం వలన ఈ డ్రాప్ కనిపిస్తుంది హెవీగా. ఇది ఇంకా కొనసాగే అవకాశం ఉంది తెలుగులో.
ఓకే.
తెలుగు మార్కెట్లో ఇది కొత్తగా పెర్ఫామ్ చేసేది ఏం కనబట్టలేదు. తమిళ్లో కొంచెం స్టేబుల్గా ఉంది. ఇది ఇప్పుడు మనం ఇందాక చెప్పుకున్నటువంటి 200 క్రాస్ చేసి వెళ్ళే వ్యవహారం అంతా తమిళ్ నుంచి కంట్రిబ్యూట్ అయ్యేదే అవుతుంది.
ఓకే.
తమిళ్ మార్కెట్ నుంచి కంట్రిబ్యూషనే అవుతుంది. అది హిందీ మార్కెట్లో కూడా ఫస్ట్ డే బాగా కలెక్ట్ చేయగలిగింది. సెకండ్ డే అక్కడ కూడా డ్రాప్ మొదలైంది ఇమీడియట్గానే.
ఓకే.
అక్కడ రెస్పాన్స్ ఎలా ఉంది సినిమాకి అంటే కన్ఫ్యూజన్ ఉంది సినిమాలో అనేది హిందీ రివ్యూస్లో ఎక్కువ కనిపించిన మాట.
కన్ఫ్యూజన్ ఉంది, హెవీ క్యారెక్టర్స్ అయిపోయినాయి. ఆయన అంటే క్యారెక్టర్స్ని ఎలా ప్రొజెక్ట్ చేయాలి అనే దాని మీద ఎక్కువ ఫోకస్ పెట్టేసి కథని గాలికి వదిలేశాడు అన్న పద్ధతిలో.
అవును.
అంటే ప్రధానమైన ఆరోపణ ఏంటంటే రజనీకాంత్ క్యారెక్టర్ తాలూకా లైఫ్ చెప్పడానికి పెద్దగా అవకాశం తీసుకోలేదు డైరెక్టరు అనేది హిందీ రివ్యూస్లో వినిపిస్తున్న మాట.
ఓకే.
అంటే తన గతానికి సంబంధించి చాలా అంశాలు ముడిపడి ఉన్నాయి.
అవును.
దాన్ని ఒక డైలాగులో తేల్చాడు. ఒక డైలాగులోను ఒక రెండు సన్నివేశాల్లోనూ తేల్చేసి మిగిలిన వ్యవహారాలకు చాలా ఎక్కువ టైం స్పెండ్ చేశాడు. రెండోది, చివరిలో అతను తమ మధ్య ఉన్నటువంటి రిలేషన్ ఏంటనేది శృతి హాసన్కి రివీల్ చేయకపోవడం అనేది కూడా అది దానివల్ల ఏమిటి ప్రయోజనం, ఏ ప్రయోజనం ఆశించి అలా చేశాడు డైరెక్టరు అనే డిస్కషన్ ఎక్కువ జరుగుతుంది సోషల్ మీడియాలో.
అన్సాటిస్ఫాక్షన్. సరైన ముగింపు ఇవ్వలేదు.
అది ప్రాపర్ కాదు, ఆయన ఏదైనా కొన్ని పార్ట్ 2 చేయాలనుకుంటున్నాడా, అందుకని దీన్ని హోల్డ్ చేశాడా, చెప్తే సరిపోతుంది కదా అనేది ఎక్కువ మంది వ్యక్తం చేస్తున్నటువంటి అభిప్రాయం. అయితే బయటకు వచ్చేటువంటి ప్రేక్షకుడు ఏదో ఒక ఫీల్తో బయటకు రావాలనే ఉద్దేశంతో ఆయన దాన్ని అలా కంక్లూడ్ చేసి ఉంటాడు అనేది నా అభిప్రాయం.
అలాగ అనుకున్నప్పుడు వాళ్ళ ముగ్గురిని ఇతని దగ్గర ఉంచుకోవచ్చు కదా! ఇతని దగ్గర ఉంచుకోకుండా వదిలేసి తన ముగ్గురు కూతుర్ని కూడా తన దగ్గర ఉంచుకుంటే ఎవరో ఆ డిఫరెన్స్ చూపించకుండా చూపించుంటే అది కరెక్ట్ అది.
అదే ఇప్పుడు తను వాళ్ళ ముగ్గురికి కూడా, అంటే వాళ్ళ ముగ్గురికి మేనమామే. ఆయన చెప్పిన కథ ప్రకారం మేనమామ క్యారెక్టరే రజనీకాంత్. కాబట్టి వాళ్ళందరినీ తన దగ్గరే ఉంచి తను వాళ్ళందరికీ గార్డియన్గా ఉంటే ఒక జెన్యూన్ ఇది ఉండేది.
ఉంచుకొని ఇంకా అవును.
కానీ వీళ్ళందరినీ వదిలేసి వెళ్ళిపోతాడు ఆయన. ఈ వెళ్ళిపోతూ విషయాన్ని రివీల్ చేయడు. ఎందుకు రివీల్ చేయటం లేదు? పోనీ ఏదైనా బ్యాక్లాగ్ ఉందా, ఈ తాలూకా కేసుల్లో అతను ఏమైనా విక్టిమ్ అవబోతున్నాడు అనే దానికి సంబంధించిన ఎస్టాబ్లిష్మెంట్ కూడా లేదు.
లేదు.
ఇది కేవలం శత్రు సంహారంగా మాత్రమే చూపించాడు తప్ప ఎక్కడా స్టేట్ ఇన్వాల్వ్మెంట్ చూపించలే. అదొక మిస్టేక్ కింద మాట్లాడుతున్నారు హిందీ రివ్యూ వాళ్ళు.
అవును.
అందుకని ఇంత చర్చ జరుగుతున్న సందర్భంగా అది డౌన్ఫాల్ మొదలైపోయింది. ఆ డౌన్ఫాల్ మొదలవటం నెంబర్లలో కనిపిస్తోంది. ఈ రైజ్ అనేది ఎక్కడి నుంచి జరుగుతోంది వార్కి అనేది ఇప్పుడు చర్చ. హిందీలో కొంచెం అంటే Coolie వేకెట్ చేసిన ఏరియాలో ఇది పెర్ఫామ్ చేస్తుంది, అక్కడ కనిపిస్తోంది. తెలుగు మార్కెట్లో ఇంకా ప్రాపర్ రియాక్షన్ మొదలవ్వాలి. అభిమానుల తాలూకా అసహనాలు ఉన్నాయి ఇంకా. దానికి కూడా ntr క్యారెక్టర్ ప్రాపర్గా లేదు సినిమాలో. అంటే డైరెక్టర్ ఇంకొంచెం శ్రద్ధ పెట్టాలి, ఆ పొటెన్షియాలిటీ ఉన్న క్యారెక్టరే కానీ దాన్ని ప్రొజెక్ట్ చేయడంలో డైరెక్టరు ఇబ్బంది పడ్డాడు అన్న పద్ధతిలో వాళ్ళు మాట్లాడుతున్నారు. అసలు దానికంటే కూడా అది అవుట్ డేటెడ్ స్టోరీ.
అది ఎప్పుడో 85 నాటి కథ.
అవును. 80.
అది 85 నాటి కథను తీసుకొచ్చి ఆయన 2025లో చెప్తున్నాడు అనేది మేజర్ ఇంపాక్ట్ చూపించింది.
ఆ! ఆ!
అంటే ఎవరూ ఇన్వాల్వ్ అవ్వలేదు, ఏదో వీడియో గేమ్ నడిచినట్టు నడుస్తుంది అది.
ఆ! హ్మ్. <chuckles>
ఏది ఆ చేజులు ఇవన్నీ, ఆ చేజుల ద్వారా ఏదో ప్రభావం వేయగలం అనుకోవటం భ్రమ.
ఆ! హ్మ్.
టెక్నికల్గా కూడా అంత సౌండ్గా అనిపించలేదు.
హ్మ్.
అంటే కొన్ని సన్నివేశాలు చాలా బాగా వెళ్ళారు, కొన్ని సన్నివేశాలు అవతల వాళ్ళు మాట్లాడటానికి అవకాశం కల్పించేవిగా కూడా నడిచినాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దీంతో ఇప్పుడు వార్ 2 మీద వచ్చినటువంటి రిజల్ట్తో తెలుగులో రాబోతున్నటువంటి ఈ విఎఫ్ఎక్స్, ఏఐ తాలూకా ఇన్ఫ్లుయెన్స్తో చేస్తున్నటువంటి సినిమాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
వాళ్ళందరూ టెన్షన్లోకి వెళ్ళారు ఇప్పుడు
హ్మ్. రిజల్ట్.
War 2 నెంబర్స్ చూసి మన భవిష్యత్తు ఏమిటి అని.
ఓకే. ఆ!
కాబట్టి ఇలా చాలామందిని గందరగోళంలో పెట్టినటువంటి పరిస్థితి ఉంది వార్ 2కి.
హ్మ్.
ఇది రెండు సినిమాల మీద ఈ 3 రోజుల మొత్తం మీద జరిగినటువంటి చర్చ.
ఓకే.
ఇది మనకు నెంబర్లలో రిఫ్లెక్ట్ అవుతోంది. వార్ 2 డౌన్ఫాల్ మొదలైంది, దాన్ని యాక్సెప్ట్ చేసి తీరాలి.
హ్మ్. హ్మ్.
అంటే వార్ 2 డౌన్ఫాల్ అంటే ప్రాపర్ ఇది లేదు, దానికి రిసెప్షన్ లేదు.
హ్మ్. హ్మ్.
రిసెప్షన్ అంటే హిందీలో పెరగాల్సినంత పెరగటం లేదు, తెలుగులో దానికి యాడ్ అవ్వాల్సినంతగా యాడ్ అవ్వటం లేదు.
హ్మ్. ఓకే.
ఇది మనకి ఊరికనే అది వెకేట్ చేసింది కాబట్టి ఆ ఏరియాలో ఇది పెర్ఫామ్ చేస్తూ ఏదో నెంబర్ పెరిగింది, కానీ రేపు మండే నుంచి ఏమిటి పరిస్థితి అనేది అనుమానమే.
హ్మ్.
ఇది కూడా అది అసలు మొదలు అయిపోయింది.
హ్మ్. ఆ! డౌన్ స్టార్ట్ అయింది.
Coolie రోలింగ్ మొదలైంది.
హ్మ్. రోలింగ్ మొదలైంది.
ఆ రోలింగ్ ఎక్కడి దాకా తేలుతుంది అనేది కేవలం తమిళనాడులో మాత్రమే కొంచెం హోల్డ్ ఉంది.
హ్మ్.
అది కూడా రేపటి నుంచి ఉంటుందా ఉండదా అనేది డౌటే.
హ్మ్.
అందుకని ఎక్కడ తేల్తాయి ఈ సినిమాలు అనే దానిలో దానికైతే 200 అనేది ఒక హోప్.
హ్మ్. ఓకే.
ఇది మ్యాక్సిమం ఎంత లాగినా 3 దాటుతారేమో అనేది ఒక ఎక్స్పెక్టేషన్.
హ్మ్.
అంతకు మించి పెర్ఫామ్ చేసే పరిస్థితుల్లో ఈ రెండు సినిమాలు లేవు.
Okay. Thank you sir.
Thank you.